Kamakshi గారు, ఆ, మీరు రీసెంట్గా మొన్న ఒక సినిమాలో బ్లాక్గా కనిపించారు. నాకు అస్సలు నచ్చలేదు. బట్ సినిమా ఎండింగ్లో బట్ సాటిస్ఫై అయ్యిండే మీ రోల్ వల్ల.
ఆ! ఓకే. హ్మ్.
అండ్ మీరు ఈ మధ్య అలాంటివి కాకుండా ఇలాంటి సినిమాలు చేస్తే మేము ఇంకా చాలా హ్యాపీ అవుతాం.
Thank you.
And just saying. And Nani అన్న, లైక్ డైరెక్టర్ గారు మొన్న
ఏ హే ఒక్క నిమిషం ఆగండి. ఎందుకు ఆహ్, బ్లాక్ are డార్క్‌గా ఉం- ఉండడం ఎందుకు నచ్చలేదు? I wanted to know.
అంటే జస్ట్ బేసిక్గా హీరోయిన్స్ హీరోయిన్స్లా ఉంటే బాగుంటుంది. లైక్ వాళ్ళని టోన్ బ్లాక్ చేసి, ఓకే, ఈవెన్ క్యారెక్టర్ ఒకవేళ అడిగితే అలాంటి వాళ్ళని తీసుకోవచ్చు కదా.
హ్మ్.
లైక్ why someone తీసుకొని? ఓకే, I'm sorry, ఇదే ఎడిట్లో తీసిన కాంట్రవర్సీ అవుతే.
<laughs> No no it's not controversy. నాకెందుకు ఎ- ఎందుకు ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అంటే మీ స్కిన్ టోన్ డస్కి, మీ skin tone dark.
yeah yeah Yeah
So ఆ ఫిలిం నేను చేసినప్పుడు that was my agenda. Heroines, ఇప్పుడు మీరు అన్నారు కదా హీరోయిన్స్ హీరోయిన్స్లా ఉంటే బాగుంటుందని, హీరోయిన్స్ ఇలా ఉండాలని ఎవరు చెప్పారు?
యో అవును అవును
మనమే కదా పెట్టుకున్నాం అవన్నీ. సో అది బ్రేక్ చేయడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా.
యా
మీలాంటి స్కిన్ టోన్ ఉన్నోళ్ళు కూడా అరే మనం కూడా హీరోల్లా ఉండొచ్చు, మనం కూడా హీరోయిన్లా ఉండొచ్చు అని అనుకోవాలి అన్న ఒక కాన్సెప్ట్తో నేను hero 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 yeah hero. But I I I understand where is it coming from, but thank you so much, that's so sweet of you, but I wanted to convey this.
Thank you.